మన దేశంలో మహానదులైన సరస్వతి నది గురించి తెలుసుకుందాం. ఒకసారి సరస్వతి నది గురించి మనం అందరూ తెలుసుకోవాలి. మన దేశంలోని మహానదులను ఒకటైన సరస్వతి నదిని వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు అద్భుతంగా కీర్తించాయి. ఐదు వేల ఏళ్లకు పూర్వమే ఆవిర్భవించిందని ఈ నది భూమిపై తన ప్రభా ప్రవాహశీలత క్రమంగా కోల్పోయిందట. ఇప్పుడు అంతర్వాహినిగా భక్తుల ఆరాధనగా అందుకుంటుంది సరస్వతి నది. సరస్వతి నది గురించి కొంతవరకు చాలామందికి తెలియదు, కొంతవరకు మనం ఒకసారి తెలుసుకుందాం. సరస్వతి నదిని ఏడు రూపాలతో ఎన్నో కథలు ఉన్నాయన్నమాట. సరస్వతి నది ఆవిర్భావం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. పరమశివుడు ఆద్యంతాలు తెలుసుకున్నానని బ్రహ్మ అసత్యం పలుకగా దాన్ని గుర్తించిన శివుడు బ్రహ్మవాక్కుకు మూలమైన సరస్వతి నదిని నదీ కమ్మని శపించాడని, అలా సరస్వతి నది రూపాన్ని పొందిందని బ్రహ్మాండ పురాణం చెప్తుందన్నమాట. అంటే సరస్వతి నది ఆవిర్భావం గురించి ఎన్నో కథలు ఉన్నాయి. పరమశివుడు ఆద్యంతాలు తెలుసుకున్నానని బ్రహ్మ అసత్యం పలుకుగా దాన్ని గుర్తించిన శివుడు బ్రహ్మవాక్కు బలమైన బలం బ్రహ్మవాక్కు మూలమైన సరస్వతిని నదీ కొమ్మని శపించాడట. అలా సరస్వతి నది రూపాన్ని పొందిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఇక సరస్వతిని విష్ణుపత్నిగా బ్రహ్మ వైర పురాణం అని చెప్తున్నమాట. దేవి భాగవతం కూడా ఇదే పేర్కొన్నాయి. అసూయతో సరస్వతిని భూలోకంలో నదిగా జన్మించాలని గంగ శపించగా గంగను కూడా అదేవిధంగా సరస్వతి శపించినట్టు మరికొన్ని కథనాలు కూడా వెల్లడిస్తున్నాయి. కాగా బ్రహ్మ చేతి నుంచి ఆయన కమండలం జారిపడి అందులోని పవిత్ర జలం సరస్సుగా మారిందని, అదే బ్రహ్మ సరస్సు అంటే పుష్కర తీర్థంగా ప్రసిద్ధి పొందిందని, దానిలో నుంచి సరస్వతి నది పుట్టిందని స్థల పురాణం కూడా చెప్తున్నారు. ఆ జలంతో బ్రహ్మ చేసిన యాగం వల్ల శుభవ్రత నవీశాలను చేపట్టి సత్రయాగం వల్ల కనకాక్షి గయుడు చేసే కత్తుల ద్వారా విశాల ఉద్దాలకు నిర్వహించిన యాగం వల్ల సురస్తుని వశిష్ఠుడు ఆచరించిన యజ్ఞం ద్వారా ఓగమాల, బృహస్పతి చేసిన యాగం వల్ల సువేని, బ్రహ్మ చేసిన యాగం వల్ల విమలోదక అనే పేరుతో పొందిన సరస్వతి అనమాట. ఏడు రూపాయలతో సప్త సరస్వతి ప్రసిద్ధి చెందిందన్నమాట. సరస్వతి నదికి ఏడు రూపాయలు అనమాట. ఏంటంటే సుభద్ర, కనకాక్షి, విశాల, సురతన్వి, ఓగమాల, సువేని, విమదలోదక అని ఏడు పేర్లు ఉన్నాయన్నమాట. ఏడు రూపాయలు ఏడు పేర్లు. సరస్వతి నదినికి స్థల పురాణం ఏం చెప్తుందంటే పుష్కర తీర్థం అంటే బ్రహ్మ చేతి నుంచి కమండలం జారిపడి అందులో పవిత్ర జలమే సరస్వతి నదిగా ఏర్పడిందని చెప్తున్నారు. ఆ జలంతో బ్రహ్మ చేసిన యాగం వల్ల సుభద్ర, నైమిశారణ్యంలో చేపట్టిన స సత్రయాగం వల్ల కనకాక్షి, గయుడు చేసిన కత్తులు విశాల, ఉద్దాలకుడు నిర్వహించిన యాగం వల్ల శరత్వని, వశిష్ఠరాజుని యజ్ఞం ద్వారా ఓగమాల, బృహస్పతి చేసిన యాగం వల్ల సువేని, బ్రహ్మ చేసిన మరో యాగం వల్ల విమలోదన అనే పేర్లు పొందింది సరస్వతి. అంటే ఏడు పేర్లు అంటే సుభద్ర, కనకాక్షి, విశాల, శరత్వని, ఓగమాల, సువేని, విమలోదన అన్న ఏడు పేర్లు అనమాట. ఏడు రూపాయలు, ఏడు పేర్లు. సరస్వతి నది తీరం నివసించిన రాజుల చరిత్రను, ఋషులు చేసిన ప్రస్తావనను, ప్రజల విశ్వాసం గమనిస్తే అనేక విషయాలు తెలుస్తాయి. సరస్వతి హిమాలయాల్లో పుట్టి వితస్త అంటే జీలము, అసిక్ని చినాబు, పరుష్టి రావి, శత్రుద సట్లేజు, విపాస బిబాసు, సింధు నదులతో కలిసి కాశ్మీర్, పంజాబ్, ఉత్తర భారతదేశం మీదుగా ఈనాటి పాకిస్తాన్ పంజాబ్లో ప్రవహించి అరేబియాలో సంగమిస్తుంది. ఈ ఏడు నదులు ప్రవహించే ప్రదేశమే సప్త సింధు ప్రాంతంగా పేరొందింది. నేటికి ఈ నది పట్ల ప్రజల విశ్వాసం సన్నగిల్లలేదు. దేశంలో ఎన్నో ప్రదేశాలు ఈ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని జనం నమ్మకం. ఈ నదిపై విశేష పరిశోధనలు కూడా జరిగాయి. ఫ్రెంచ్ రచయిత Michael Domino the last river, లుప్త నది అనే పేరుతో ఒక గ్రంథాన్ని కూడా రచించారు. శివాలిక్ ప్రాంతంలో పుట్టిన సరస్వతి కురుక్షేత్రంలో లుప్తమైందనే పురాతన కథ కూడా ఉంది. ఇప్పటికే అక్కడ ఓ నది ప్రవహిస్తుందని దాన్ని గగ్గర్ నదిగా వ్యవహరిస్తారు. శ్రీకృష్ణ నిర్యాణం చెందిన ప్రభాస పట్టణంలోని నదిని ప్రభాస తీర్థం అంటారన్నమాట. పుష్కర తీర్థంలో పుట్టి కొంత దూరం ప్రవహించి లవణ నదిలో కలిసే నదిని పుష్కర సరస్వతి అంటారు. సరస్వతి నది నది లుప్తమైనప్పటికీ భూగర్భం ప్రవహిస్తూ బద్రీనాథ్ ఆలయానికి సమీపంలోని మానా గ్రామంలో బిందు సరోవరంగా దర్శనమిస్తుంది. బద్రీనాథ్ ఆలయానికి మానా గ్రామంలో బిందు సరోవరంగా దర్శనమిస్తుంది సరస్వతి నది. దీన్ని సరస్వతి కుండంగా వ్యవహరిస్తారు. ఈ ప్రదేశాలన్నింటికి పుష్కర సమయంలో వేలాది భక్తులు దర్శించి పవిత్ర స్థానాలు కూడా ఆచరిస్తారు. అలాగే దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన తెలంగాణలో కాళేశ్వరంలో గోదావరి ప్రాణహిత అంతర్వాహినిగా సరస్వతి సంగమించే త్రివేణి సంగమ ప్రదేశంలో సరస్వతి పుష్కరాలు వైభవంగా నిర్వహిస్తుంటారు తెలంగాణలో. ఈ విశేషం అంటే ఈ మూడు నదులు పుష్కర నదులే. సరస్వతి, ప్రాణహిత, గోదావరి అంతర్వాహినిలుగా ఉంటాయన్నమాట. సరస్వతి దేవి నదీ స్థానాల వల్ల ఇక్కడ ఆచరించి పితృకార్యాలు, దాన ధర్మాలు చేస్తుంటారు ఇక్కడ. అది అన్నమాట సరస్వతి నది గురించి. సరస్వతి నదికి ఏడు రూపాయలు ఉన్నాయి, ఏడు పేర్లు కూడా ఉన్నాయి. అది చాలామందికి తెలియదు. అదేంటంటే సుభద్ర, కనకాక్షి, విశాల, సురత్ తన్వి, ఓగమాల, సువేణి, విమలోదక.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.